కొంపల్లి బొల్లారంలో యాభై ఆరు లక్షలకే గేటెడ్ కమ్యూనిటీలో two B H K flat. Just call.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. ప్రస్తుతం మూసీ నది పరిరక్షణ నేపథ్యంలో అంటే ఇప్పుడు hydra చర్యలు తీసుకుంది. ఈ నేపథ్యంలో ఒకప్పుడు మూసీ నది ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది, అలానే గవర్నమెంట్ మూసీ నది విషయంలో వేస్తున్న అడుగులు సమంజసమేనా, ఇలాంటి విషయాలు మనతో డిస్కస్ చేయడానికి ఈరోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Appasani Rajesh గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, మూసీ నది పరిరక్షణ అనే పేరుతో ఇప్పుడు hydra ముందడుగు వేసింది. ఈ నేపథ్యంలో అక్కడున్న ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో వారికి డబుల్ బెడ్రూమ్ ఇస్తాము, సో మీరు అక్కడి నుండి ఖాళీ చేయండి అంటూ కూడా ప్రభుత్వం చెప్తుంది. ఈ నేపథ్యంలో ఉన్న పలంగా సొంతింటిని వదిలేసి వేరే దగ్గరికి వెళ్ళడం అనేది, అతి త్వరగా వెళ్ళడం అనేది సాధ్యమయ్యే పని కాదు. ఈ నేపథ్యంలో గవర్నమెంట్ తీసుకుంటున్న నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ సరైనవి అంటారా, లేదంటే ప్రత్యామ్నాయంగా ఇంకేమైనా చేస్తే బాగుండేది అంటారా?
ఇవాళ మనం ప్రపంచ దేశాలన్నీ గ్లోబల్ వార్మింగ్ మీద సమావేశాలు పెట్టుకొని చర్చలు జరుపుతూ ఉంటాయి. గ్లోబల్ వార్మింగ్ని తగ్గించుకోవాలి, దీనివల్ల పర్యావరణానికి పెనుముప్పు రాబోతూ ఉంది, నార్త్ పోల్ అండ్ సౌత్ పోల్లో ఉన్న మంచు కరగటానికి ఆస్కారం ఉంది, వాతావరణంలో ఇంకొక మూడు నాలుగు డిగ్రీలు కనుక ఉష్ణోగ్రత పెరిగిన పక్షంలో సముద్ర మట్టాలు పెరుగుతాయి, ఇప్పుడు ఉన్న భూమి చాలా ప్రాంతాలు ముంపుకు గురైపోతాయి, చాలా నగరాలు అదృశ్యమైపోతాయి, చాలా దీవులు సముద్రంలో కలిసిపోతాయి. ఇట్లా రకరకాల చర్చలు జరుగుతూ ఉంటాం, మనం చాలా సందర్భాల్లో వింటూ ఉంటాం. కర్బన ఉద్గారాన్ని తగ్గించుకోవాలి, కాలుష్య కారకాలైన పరిశ్రమల్ని కాలుష్య రహితంగా తీర్చిదిద్దుకోవాలి, ఇట్లా రకరకాల స్టేట్మెంట్స్ ప్రభుత్వ అధినేతల నుంచి వస్తాయి. ఇవి ఎస్ ఆచరణపూర్వకంగా కూడా అమలు జరగాలిగా. ఆచరణపూర్వకంగా అమలు జరగాలి అని అంటే ఇప్పుడు పెరిగిపోతున్న జనాభా మన దేశం లాంటి దేశంలో, ముఖ్యంగా ఇప్పుడు మూసీ ప్రస్తావన వచ్చింది కాబట్టి మనం హైదరాబాద్ నగరం గురించి మాట్లాడుకుందాం. హైదరాబాద్ నగరంలో కేసీఆర్ గారి ప్రభుత్వ హయాంలో హుస్సేన్ సాగర్ని ప్రక్షాళన చేయాలి అని చెప్పని ఒక ప్రతిపాదన తీసుకొచ్చారు. హుస్సేన్ సాగర్ కాలుష్య కారకంగా మారిపోయింది, విషతుల్యంగా ఆ నీరు మారిపోతా ఉన్నాయి, మురుగునీరు చేరుతుంది, కంటామినేట్ అయిపోతా ఉన్నాయి. హుస్సేన్ సాగర్ని పూర్తి స్థాయిలో ఖాళీ చేసేసి మంచినీటితో నింపుతాము అని చెప్పని కేసీఆర్ గారి ప్రభుత్వం ఒక ఆర్భాటపు ప్రకటన చేసింది. ఆ సంకల్పం వింటే చాలా బాగుంటుంది మనకి, కానీ ఆచరణపూర్వకంగా అది సఫలీకృతం అవ్వాలంటే ఏం చేయాలి? మొట్టమొదట హుస్సేన్ సాగర్కి వస్తున్న నీటి సోర్సెస్ ఏంటి? హుస్సేన్ సాగర్కి వివిధ ప్రాంతాల నుంచి, సిటీలో ఉన్న వివిధ నాళాల నుంచి మురుగునీరు వచ్చి చేరుతుంది. ప్రజలు వాడుకున్న పరిశ్రమలు, ప్రజలు వాడుకున్న వ్యాపార సంస్థల నుంచి, హోటళ్ళ లాంటి వాటి నుంచి వచ్చే మురుగునీరు డైరెక్ట్గా హుస్సేన్ సాగర్కి ఛానలైజ్ అవుతుంది. హుస్సేన్ సాగర్ నుంచి మూసీకి ఛానలైజ్ అవుతూ ఉన్నాయి. అలాగే మూసీకి నగరంలో వివిధ ప్రాంతాల నుంచి వచ్చి డ్రైనేజ్ వాటర్ కలుస్తూ ఉంది. వీటిని మొట్టమొదట డై వేరే వైపు డైరెక్ట్ చేయాలి కదా, ఎటు డైరెక్ట్ చేస్తారు? ఉన్న మార్గం ఏంటి? ఇప్పుడు వీటిల్లోకి మురుగునీరు రాకుండా అడ్డుకోవాలి. ఈ మురుగునీరు ప్రతిరోజు ఇంతమంది జనాభా ఉన్నప్పుడు నిత్య ప్రవాహంలాగా వస్తానే ఉంటదిగా. ఇరవై నాలుగు గంటలు ఏదో ఒక అవసరం రీచి ఎవరో ఒకరు నీళ్లు వాడుతూనే ఉంటారుగా. ఆ నాళాల్లో నుంచి, డ్రైనేజ్ పైపుల్లో నుంచి ఆ నీళ్లు పారుతానే ఉంటాయిగా. వీటిని ఎటువైపు పంపిస్తారు? హుస్సేన్ సాగర్లోకి రావద్దు, మూసిలోకి రావటానికి వీల్లేదు. మొట్టమొదటి ఆ సమస్యను కదా అడ్రస్ చేయాల్సింది. అక్కడ నివాస ప్రాంతాలను ఖాళీ చేయించడం ఒక అంటే అదొక చర్య. మూసీ పరివాహక ప్రాంతంలో మూసీ పరివాహక ప్రాంతాన్ని ఆక్రమించుకొని నివాసాలు ఏర్పాటు చేసుకున్న వాళ్ళని ఖాళీ చేయించి మూసీని బ్యూటిఫికేషన్ పేరిట, అంటే ఆ కట్ల మీద ల్యాండ్స్కేపింగ్ చేసి మొక్కలు పెంచుతావు. కానీ ఆ పారే నీళ్లు అవి సిటీలో వాడిన మురుగునీళ్లు కదా వస్తుంది, డ్రైనేజ్ వాటర్ కదా. అసలు మూలాల్లోకి వెళ్లకుండా, అసలు సమస్యని పరిష్కారం చేయకుండా, డ్రైనేజీ సమస్యని అడ్రస్ చేయకుండా హుస్సేన్ సాగర్ని మూసిని ప్రక్షాళన ఎలా చేయగలుగుతారు? మొట్టమొదట ప్రత్యామ్నాయ ఏర్పాట్ల దిశగా మీరు ఏమన్నా ప్రయత్నం మొదలుపెట్టారా? మీరు ఏమన్నా దాని గురించి ఒక డిపిఆర్ తయారు చేశారా? అసలు దాని గురించి ఇప్పటివరకు అధ్యయనం జరిగిందా? రేపు డిసెంబర్ మూడో తారీఖుకి కేసీఆర్ గారి ప్రభుత్వం ఓడిపోయి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ గెలిచి సంవత్సర కాలం అవుతుంది. ఇంకొక మూడు రోజులు అక్టోబర్ మూడు వస్తుంది. అంటే పది నెలల పాటు ఈ ప్రభుత్వం డిసెంబర్ ఏడు ప్రమాణ స్వీకారం చేసినట్టున్నారు. ఇంకొక వారానికి పది నెలల కాలం పూర్తవుతుంది ఈ ప్రభుత్వం పదవీ బాధ్యతలు చేపట్టి. ఈ ప్రభుత్వం పదవీ బాధ్యతలు చేపట్టిన తర్వాత మొట్టమొదటగా నగర డ్రైనేజ్ వాటర్ ఎలా హ్యాండిల్ చేయాలి అంటానికి వీరు చేసిన అధ్యయనం ఏంటి? Other than Musi and Hussain Sagar ఎటువైపు డైవర్ట్ చేయాలి? ఎందుకంటే దక్కన్ పీఠభూమిలో హైదరాబాద్ నగరం ఉంది. ఇక్కడి నుంచి ఎటు డైరెక్ట్ చేసినా కృష్ణానదికే వెళ్ళాలి. అదర్ దాన్ కృష్ణానది వేరే సోర్సే లేదు. ఇవాళ మూసీ నీరైనా కృష్ణానదిలోనే కలుస్తుంది వెళ్ళి. హైదరాబాద్ నగరంలో ఉన్న ప్రతి వాడిన చుక్క నీరైనా సరే అది ఈ మధ్యకాలంలో నల్గొండ జిల్లాలో మూసీ ప్రాజెక్టు దగ్గర నుంచి కొంత వ్యవసాయానికి వాడుతున్నా కూడా ఎక్సెస్ వాటర్ వస్తే అది కృష్ణానదిలోకి వెళ్ళాలి. మూసీ కాదు, మూసీని బ్యూటిఫికేషన్ పేరిట మూసీలోకి డ్రైనేజ్ వాటర్ రాకుండా ఆపుతావు. ఈ డ్రైనేజ్ వాటర్ ఎటుగుండా వెళ్ళాలి? దానికి ఇంకొక నది తవ్వటమో ఇంకొక పైప్ లైన్ ద్వారానో ఏదోటి ఇంకో వైపుకి డైరెక్ట్ చేయాలిగా.
అవును
సముద్రం ఇక్కడ దగ్గరలో లేదు.
అవును
గోదావరి వైపు ప్రయాణం చేయడానికి మెరక ప్రాంతం, అటువైపు ప్రయాణం చేయడానికి ఆస్కారం లేదు. హైదరాబాద్ నగరం కృష్ణా క్యాచ్మెంట్ ఏరియాలో ఉంది కాబట్టి నీరు పళ్ళమెరుగు అని చెప్పని ఇక్కడ నీరు దానికి దాన్ని వదిలేసిన అది పళ్ళమెరుగుకుంటా కృష్ణానది వైపే పరుగులు పెడుతుంది. అంటే మూసీ బదులు పైప్ లైన్ వేసి కృష్ణానదిలోకి తీసుకెళ్తావా? లేదు కృష్ణానది కిందకుండా పైప్ లైన్ వేసి బే ఆఫ్ బెంగాల్లోకి తీసుకెళ్తారా? ఏదో ఒక సొల్యూషన్ ఉండాలి కదా. వాళ్ళ ప్రక్షాళన చేయటం, బ్యూటిఫికేషన్ అని అంటే అక్కడ ఉన్న ఇల్లు కూలగొట్టేసి ల్యాండ్స్కేపింగ్ చేసి మొక్కలు పెడతావు. దానివల్ల అంటే స్నానం చేయకుండా అప్పటికప్పుడు కాస్త సెంటు కొట్టుకొని మొహానికి పౌడర్ అద్దుకొని బయటకు వస్తే శుభ్రంగా ఉన్నట్ట కాదు కదా. శుభ్రంగా ఉండాలి అని అంటే శుచిగా స్నానం చేసి ఉతికిన బట్టలు వేసుకొని బయటకు వస్తే నువ్వు పౌడర్ వేసుకోకపోయినా, నువ్వు మేకప్ చేసుకోకపోయినా నువ్వు శుభ్రత పాటిస్తున్నట్టు. అసలు శుభ్రత ఇష్యూ వదిలేసి ఈ పై పై మెరుగులు అద్దటం వల్ల వనగూరే ప్రయోజనం ఏంటి? ఇవాళ అక్కడ ఉంటున్న నివాసాలని కూర్చటం వల్ల ఈ సమస్య పరిష్కారం కాదు. వాళ్ళకి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు ఏం చేస్తున్నారు? వేరే దగ్గర ఉండటానికి ఆస్కారం లేని పరిస్థితుల్లోనే ఆ మురుగు పారుతున్న మూసి పక్కన వచ్చి వాళ్ళు నివాసం ఉంటున్నారు. వాళ్ళకి వేరే కాలనీల్లోనో గేటెడ్ కమ్యూనిటీల్లోనో ఇంకొక టౌన్షిప్స్లోనో ఉండగలిగే స్తోమత ఉంటే అక్కడే ఉంటారు. ఈ మురుగు వాసన పీల్చుకుంటూ అక్కడ ఇక్కడికి వచ్చి నివాసం ఉండరు. స్తోమత లేని వాళ్ళే అక్కడ ఉంటుంది. దశాబ్దాల తరబడి వాళ్ళకి వాటర్ కనెక్షన్స్ ఇచ్చారు, ఎలక్ట్రిసిటీ కనెక్షన్స్ ఇచ్చారు, రోడ్డు రోడ్ ఫార్మేషన్స్ చేశారు, వాళ్ళ దగ్గర నుంచి హౌస్ ట్యాక్స్లు కట్టించుకుంటా ఉన్నారు. ఇవాళ ఆక్రమణలో వాళ్ళు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా అక్కడ మూసిని ప్రక్షాళన చేస్తారా, మీరు సుందరీకరణ చేస్తారా, ఆ చర్యను తప్పు పట్టడంలా. కానీ ప్రత్యామ్నాయ ఏర్పాట్ల గురించి ప్రస్తావన లేకుండా ఇవాళ మా చేతిలో యంత్రాంగం ఉంది, అధికారం ఉంది, ప్రభుత్వాన్ని ధిక్కరిస్తారా అని చెప్పని, ఇది ప్రభుత్వ భూమే కదా, ఎస్ ఖచ్చితంగా ప్రభుత్వ భూమే. ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఏడు నుంచే బిగినైందా? పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వతంత్రం సిద్ధించిన నాటి నుంచి ప్రభుత్వాలు ఉన్నాయిగా. ఆనాటి ప్రభుత్వాలు వాళ్ళకి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చెయ్యక చెయ్యకుండా అక్కడ నివాసాలు ఏర్పాటు చేయించిన పర్యవసానం కదా ఇవాళ అక్కడ నిలబ నిలబడిపోయింది ఇన్ని సంవత్సరాలుగా. మొట్టమొదట వాళ్ళకి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయండి. రెండు, డ్రైనేజ్ గురించి ఒక శాశ్వత పరిష్కార దిశగా ఆలోచన చేయండి.
ఓకే.
హండ్రెడ్ పర్సెంట్ డ్రైనేజ్ వాటర్ని ప్యూరిఫై చేయగలిగే టెక్నాలజీ అందుబాటులోకి వస్తే ఆ టెక్నాలజీ ద్వారా ఆ వాటర్ని ఏదైనా రీసైక్లింగ్కి వాడే ఆస్కారం ఉంటే, అటువంటి అధునాతన టెక్నాలజీ అందుబాటులోకి వస్తే అప్పటికి ఇంకా వేస్ట్ చాలా ఉంటుంది. ఆ వేస్ట్ని, సాలిడ్ వేస్ట్ని ఎట్లా హ్యాండిల్ చేస్తారు దాన్ని? అవన్నీ మొట్టమొదట చర్చ జరగాలి, ప్రజలకి అవగాహన కల్పించాలి, ప్రభుత్వ పరంగా చిత్తశుద్ధి ప్రదర్శిస్తున్నాము అని చెప్పని నమ్మకం కలిగించాలి. ఏదోటి హడావుడి చేసేసి నాలుగు రోజుల పాటు తాత్కాలిక ప్రచారాలు, వాద ప్రతివాదాలతోటి ఇది సమస్య శాశ్వత పరిష్కారం నోచుకోదు.
ఓకే.
ఇవాళ సుందరీకరణ చెయ్యొద్దని ఎవరు అనరు. సమూల ప్రక్షాళన చేయగలిగే సామర్థ్యం మీకుంటే ఆ దిశగా అడుగులేయండి.
ఓకే.
నాలుగిళ్ళు కూలగొట్టేసి తాత్కాలికంగా ప్రభుత్వం ఏదో చేస్తుందిలే అని చెప్పని, దాన్ని ఏదో అడ్డుకుంటున్నారులే అని చెప్పని ఈ ప్రచార ఆర్భాటాలతోటి కార్యక్రమాలు నడిపించడం వల్ల శాశ్వత పరిష్కారం దక్కదు.
Okay, right. Thank you so much sir.